ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ జనవరి నెల ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం నాడు మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి రోజున ఈ విధంగా ఆచరిస్తే అంటే ఏ విధంగా అనేది తెలియచేయటం జరుగుతుంది. ఈ విధంగా ఆచరిస్తే యథార్థంగా ఆరోగ్యవంతులవుతారు. ప్రధానంగా మనందరికీ కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యవంతులవుతారు, అష్టైశ్వర్యవంతులు అవుతారు. దీనికి ముందుగా చేయవలసినది అనంటే చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి తలస్నానం చేసిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆచరించవలసినది అంటే కొద్దిగా పాలు తీసుకొని, ఈ ఆవు పాలైతే శ్రేష్టము, పచ్చి పాలే ఆవు పాలు తీసుకొని అందులో కొంచెం కుంకుమ పువ్వు అలాగే యాలక్కాయ పొడుము అందులో వేసి ఉంచండి. ఉంచేది మీరు పూజ ప్రాసెస్ ఎవ్రీథింగ్ అంతా కూడా చేసుకొని పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చేయవలసింది అంటే చదవలసిన స్తోత్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకొని చక్కగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది, అంటే కొద్ది మందికి ఇళ్లల్లో కూడా చిన్న చిన్న శివలింగాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఇంట్లో ఆచరించినా పర్వాలేదు, లేదమ్మా మేము ఎప్పుడు కూడా రెగ్యులర్ గా ప్రతి నెల కూడా మేము దేవాలయానికి వెళ్ళి శివాలయంలోనే శివుడికి అభిషేకం చేయిస్తామని అంటారా, అలా అయినా సరే ఎక్సలెంట్, చక్కగా అట్లయినా ఆచరించవచ్చు. పాలల్లో కాస్త కుంకుమ పువ్వు అలాగే యాలక్కాయ పొడుము వేసుంచి ఆ పాలతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయాలి. స్తోత్రాలు చదవటం కావచ్చు, లేదా ఓం నమః శివాయ శివ పంచాక్షరి మహామంత్రం చక్కగా ఆ మంత్రాన్ని జపిస్తూ అయినా సరే ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటం వలన చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మరొక పరిహారం అనంటే ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో శంఖం పువ్వు అని అంటాము. ఆ పువ్వు నీలం రంగుదైతే చాలా శ్రేష్టం. ఆ పువ్వును నీళ్లలో వేసి ఉంచి ఆ నీటితోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేది కూడా చాలా పవర్ఫుల్ నాన్న. వాస్తవంగా శంఖం పువ్వు అని అంటారు. శంఖం పువ్వుతోటి చక్కగా అభిషేకము, దాన్ని అపరాజిత అని కూడా అంటారు ఆ పువ్వుని. ఆ పువ్వుతోటి అంటే ఆ పువ్వు వేసి ఉంచిన ఆ నీటితో అభిషేకం చేయటం, తర్వాత ఆ పువ్వుని శివుడికి చక్కగా పైన అలంకరించటము, ఆ విధంగా చేయటము. అలాగే బిల్వ దళాలు అనేవి కూడా సిద్ధం చేసి పెట్టుకొని బిల్వదళం కూడా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బిల్వదళము అనేది ఆ పరమేశ్వరుడికి సమర్పించటం వలన కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు, అష్టైశ్వర్యవంతులు అవుతారు. అలాగే కొద్దిమంది పంచామృతాలతో చేస్తారు, అది కూడా ఎంతో విశేషం. పంచామృతాలతో అభిషేకం చేయటము అనేది కూడా చాలా చాలా విశేషము. ఆ విధంగా అభిషేకం చేయటము. మరి కొంచెం చలిమిడి కావచ్చు, అలాగే కొబ్బరికాయ కొట్టి కొట్టడము. కొద్ది మందిని చూస్తూ ఉంటే వడపప్పు పానకం కూడా సిద్ధం చేసి పెడతారు, అది కూడా వాస్తవంగా మంచిది. అరటి పళ్ళు నైవేద్యం పెట్టడము, ఏ రకం పండైనా స్వామికి చక్కగా పండు నైవేద్యం పెట్టడము చాలా చాలా విశేషము. ఈ విధంగా కొద్ది మంది ప్రతి మాసం కూడా చేస్తుంటారు నాన్న, ప్రతి నెల కూడా ఈ విధంగా అభిషేకము అనేది చేస్తూ ఉంటారు. అది యథార్థంగా చాలా చాలా మంచిది. అలాగే కొంతమంది శివుడికి అభిషేకము అనేది అలా మేము చేయమమ్మా అని కూడా కొంతమంది అన్నవాళ్ళు ఉన్నారు. చిత్రపటానికే చక్కగా ఒక పూల దండ అనేది సమర్పించటం కూడా శ్రేష్టము. అలా ఏంటనంటే ఆ పరమేశ్వరుడికి చక్కగా అభిషేకము అనేది చేయటము ఉత్తమోత్తమము. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి నెల జనవరి నెలలో మొదటి నెల ఈ విధంగా ఆచరించటము. అలా శివుడికి ఏంటంటే అభిషేక ప్రియుడు. శివుడికి ఏమిటి అని అంటే అభిషేకం అంటే శ్రేష్టం. విష్ణుమూర్తికి పూలు అంటే పూలతో అలంకరణ చేయటము అంటే చాలా విశేషము. అలాగే పరమేశ్వరుడికి అభిషేక ప్రియుడు, ఓన్లీ అభిషేకము అనేది చేస్తే చాలు, బోళాశంకరుడు అని అంటాం. పరమేశ్వరుడు చక్కగా ఏది లేదంటే జలము అంటే దాన్నే గంగగా భావిస్తాం. గంగా జలంతో కూడా చక్కగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తాము. ఈ విధంగా పరమేశ్వరుడికి అభిషేకం అనేది మాస శివరాత్రి నాడు ఆచరించటము ఎంతో విశేషము. అది ఆ రోజున మరి మంగళవారం అయింది. ఆ రోజున మరి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది ఆచరించడం వలన ఆరోగ్యవంతులు అష్టైశ్వర్యవంతులు అయ్యే అవకాశము ఎక్కువగా ఉంటుంది.